నడిచేటువంటి వ్యక్తి. మళ్ళీ రెండవ సంవత్సరం అయిన తర్వాత శ్రీరాములు స్వామి వారి కార్యక్రమం కాడ కలిశాం. ఆ తర్వాత ప్రథమ వర్ధంతికి రావడం జరిగింది. అదేవిధంగా ద్వితీయ రెండవ సంవత్సరం కూడా గురువుడు ఆహ్వానించాడు. గురువు రూపం అభయానంద స్వామిలో వచ్చి ఆహ్వానించారు. అందరూ కలుసుకోవడం చాలా శుభసూచకం, ఆనందదాయకం. ఇదే గురు బిడ్డలకి ఆనందం. ఎందుకు అంటే మిగతా అంతా లేదు అని మనకు తెలుసు. లేని దాని లేనిదిగా, ఉన్నదాని ఉన్నట్టుగా మనకి చిరస్థాయిగా నిలవాలి అంటే ఈ యొక్క కలయికే ముఖ్యం. అక్కడ రాసి ఉన్నారు చూడండి, గురు వాక్యమును గురు సంజ్ఞను సచ్చు వరకును నిద్ర వచ్చు వరకు సచ్చు వరకు మరువరాదు అని. మనం ఏం చేస్తామంటే ఉన్నటువంటి విశాలమైన ప్రపంచంలో మాయా మోహితులు ఎక్కువ ఉంటారు. వాళ్ళతో కలిసినప్పుడు మనం మరుగున పడిపోతుంది. అందుచేత ఇట్లాంటి గురుపుత్రులతో గురు శిష్య ప్రశిష్యులతో చేరడమే మనకు చాలా శ్రేష్టమైనది. మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, సమయం తక్కువ ఉన్నది. కాబట్టి క్లుప్తంగా ఒక రెండు విషయాలు కూర్చున్నప్పుడు ఏమన్నా మాట్లాడుకుంటే ఆ విషయాన్ని మనం ఇక్కడ మాట్లాడుకోవడం అంతే. ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. నేనే నేనే అంటూ వచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. నేను లేకపోతే ఉన్నది పరిపూర్ణం అంటుంది అచలం. ఇది ఒక ప్రశ్న. నేనే నేనే అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ, నేను లేకపోతే ఉన్నది పరిపూర్ణమే అంటున్నది అచలం. మరి శ్రీకృష్ణ పరమాత్మ కూడా అచలములో శ్రేష్టమైన గురువు కదా. ఇది సాందీప కృష్ణ పూర్ణాశ్రమం కదా. మరి ఆయన ఎందుకు ఆ మాట అన్నాడు? మరి నేననేది పోతేనే పరిపూర్ణం, నేననేది ఎరుక అని కదా మనం. ప్రణవమునందు ఐదు ప్రాణాక్షరములు పుట్టి, ప్రణవమునందు ఐదు ప్రాణాక్షరములు పుట్టి జగములాయనయ్య జతనముగను. ఆ మనకు ఒక క్లారిటీ, ఈ యొక్క ప్రణవ స్వరూపమునందు ఐదు ప్రాణాక్షరములు పుట్టాయి. ఏమిటి ఐదు? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. ఇది పుట్టాయి. ఇది జీవుడైంది.
ఈ ఐదు అక్షరములతో కూడుకున్నటువంటిది జీవుడైంది. అట్లే ఓంగా ఉన్నది ప్రణవాక్షరమైంది, శివమైంది. జీవ శివ జీవ శివములను ఎరిగినటువంటి వాడు ఈ ప్రపంచమును కూడా సక్రమంగా తెలుసుకోగలుగుతాడు. జీవుడంటే ఎవరు, శివుడంటే ఎవరు అని తెలుసుకోగలిగిన వాడు క్షుణ్ణంగా తెలుసుకోగలుగుతాడు. అందుకని మన వాళ్ళు అన్నారు, ఐదు అక్షరముల చదువు గురువు దగ్గర తెలుసుకో, ఐదు అక్షరముల చదువును తెలుసుకుంటే పదహైదు అక్షరములు ఎవరు తెలియజేస్తాడు. ఆ పదహైదు అక్షరములు ఎవరము నువ్వు తెలుసుకున్నట్టయితే భూతత్వానికి ఎన్ని గుణములు ఉన్నాయి, అదేవిధంగా ఆకాశము వరకు మనం తీసుకుంటే ఈ పదహైదు తత్వాలను కూడా పదహైదు అక్షరాలని నీకు క్లారిటీగా తెలియజేస్తాడు. ఈ జీవతనం ఏమిటో తెలియజేస్తుంది. ఇది కూడా ప్రణవమునందు ఐదు ప్రాణాక్షరములు పుట్టి అది ఈ జగమైంది. ఈ జగమే మాయ నాటకాలని ఆడిపిస్తూ ఉన్నదా? నువ్వే ఆడుతున్నావా? జగముకు నీకు సంబంధం లేదు. నీలో ఏర్పడినప్పుడే జగము నీకు తోయపడుతుంది, కానీ నీలో ఏర్పడకుండా జగము నిన్నేమి చేయడం లేదు. కాబట్టి ఈ యొక్క చర అక్షర పురుషుల్ని ఇద్దరిని నిరూపణ చేసింది భగవద్గీత. ఒకటి చర పురుషుడు, ఒకటి అక్షర పురుషుడు. చర పురుషుడు అయినటువంటి వాడు ఈ యొక్క ఐదు గుణములతో కూడుకొని శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములతో కూడుకొని జీవుడయ్యాడు. అక్షర స్వరూపుడైనటువంటి వాడు ప్రణవాక్షరముగా అట్టే నిలబడ్డాడు. అందుకని భగవద్గీత ఏం చెప్తూ ఉందంటే అక్షరములలో ప్రణవాక్షరాన్ని నేను అన్నాడు. ఎందుచేత? మొట్టమొదటగా బ్రహ్మం అక్షర పరబ్రహ్మం ఓం ప్రణవాక్షరి. ఆ ప్రణవాక్షరి నుండి ఈ ఐదు అక్షరములతో వచ్చినటువంటి ఈ యొక్క జీవుడు చరుడు. అక్షరుడు అనేవాడు నీలో ఉంటే ఈ చరుడు పోయిన తర్వాత అక్షరుడు ఉండద్దయ్యా. కాబట్టి చరుడు అక్షరుడు రెండు కూడా ఒకేసారి పోతాయి అనేది మన పెద్దలు చెప్పినటువంటి సిద్ధాంతం. చరుడు వేరు, అక్షరుడు వేరు కాదు. ఈ చరుడు పోయి అక్షరుడు, అక్షరుడు పోయి చరుడు నిలవడానికి వీల్లేదు. కాబట్టి ఈ రెండు ఒకేసారి వచ్చినాయి, రెండు ఒకేసారి పోతాయి అనేది మన పెద్దలు నిర్ధారణ చేశారు. మనకు విశ్లేషణ ఇప్పుడు ఒక మాకు ఒక టాపిక్ వచ్చింది, దాన్ని పెద్దల ద్వారా మాట్లాడుకున్నాం మనం.
అంతే, ఇంకేమి కాదు, మనకు తెలియని విషయం కాదు. ఇప్పుడు ఈ యొక్క శబ్ద స్పర్శ రూప రసగంధములతో ఉన్నటువంటి ఈ జీవుడు ఆ పదహైదు తత్వాలు పంచభూతముల వలన లభ్యమయ్యాయి మనకి. ఈ శరీరాన్ని వదిలేసిన తర్వాత ఈ పంచభూతములలో ఏర్పడినటువంటి ఈ యొక్క ప్రాణశక్తులన్నీ కూడా పంచభూతములతో లయమైపోవాల్సిందే. ఈ మన్ను మన్నులో కలిసిపోతుంది. ఈ వచ్చినటువంటి ఐదు అక్షరములు ఈ పదహైదు మొత్తము కూడా భూతాలలో కలిసిపోవాల్సినది. దీన్ని తీసుకొని పోవడానికి ఎవరికి ఒక షెడ్డు లేదు, ఒక హెడ్ ఆఫీసు లేదు, ఎక్కడికైనా పోవడానికి వీలు లేదు. అది గుర్తించిన మన వాళ్ళు ఇది తోయబడిందే గాని ఇది ఎక్కడి నుంచో వచ్చింది కాదు, ఇది ఇంకొక చోటి పోయేది లేదు, ఇది పుట్టనే లేదు అని నిరూపణ చేశారు. చరుడు అనగా శరీరము అని, అక్షరుడు అనగా ప్రణవాక్షరైనటువంటి మొట్టమొదటి బ్రహ్మము అని మనం బాగా తెలుసుకోవాలి. ఆ బ్రహ్మము నుండి వచ్చినటువంటివే ఈ యొక్క శబ్ద స్పర్శ రూప రసగంధములు. ఈ శబ్ద స్పర్శ రూప రసగంధములు దేనితో మిళితమై ఉన్నాయి అన్నప్పుడు మనకు ఆరోహణ అవరోహణ పద్ధతిలో భూమి యొక్క లక్షణం శబ్ద స్పర్శ రూప రస గంధం ఐదు గుణములతో కూడుకోనుంది. జలం అవరోహణ పద్ధతిలో ఫస్ట్ భూమి, రెండోది, నాలుగోది ఏమి నాగేంద్ర గారు? జలం. ఆ జలంకి ఎన్ని గుణాలు ఉన్నాయి? నాలుగు. శబ్ద స్పర్శ రూప రస. తర్వాత అగ్ని. అగ్నికి ఎన్ని గుణాలు ఉన్నాయి? ఏ గుణాలు? శబ్ద స్పర్శ రూప. తర్వాత వాయువుకి ఎన్ని గుణాలు ఉన్నాయి? శబ్ద స్పర్శ. తర్వాత ఆకాశం, శబ్దం, ఒకే గుణం ఉంది. ఇప్పుడు ఆ గుణాలుగా అన్నిటికీ దాని శక్తే దానికి ఉంది. ఈ మానవుడికి అన్ని శక్తులు ఉన్నాయి. అగ్నికి ఏ గుణం ఉంది? కాల్చే గుణం ఉందే కానీ తడిపే గుణం లేదు. మనిషికి కాల్చే గుణము ఉంది, తడిపే గుణము ఉంది, వాదార్చే గుణము ఉంది, అన్ని గుణాలు ఉన్నాయి. ఎందుచేత? అన్ని మిళితమై ఉన్నాయి కాబట్టి. ఇక్కడ ఈ మానవుడిలో అన్ని శక్తులు ఉన్నాయి. అందుచేత నువ్వే సర్వశ్రేష్ఠుడివి, ఇంకొకటి లేదు అని గురువు నిర్ధారణ చేశాడు. ఎవరికి మొక్కాల కృష్ణ?
సాందీప మహర్షికి పన్నెండు సంవత్సరములు నీకు వెళ్ళలేని సేవ చేశానే గురుదేవా, ఈ రోజు నా పరిస్థితి ఏమిటి? నేను కాకుండా ఇంకేదొక్కటి ఉన్నట్టు నాకు తోయబడుతుంది, అదేమిటి అన్నప్పుడు, నీవు లేకపోతే ఉన్నది అదే, నీవు ఉన్నప్పుడే ఇంకొకటి తోయబడుతుంది, నువ్వు లేకపోతే ఇంకొకటి లేదు, నిన్ను నువ్వు రహితం చేసుకోవడమే అని ఆయన చెప్పిన తర్వాత మళ్ళా వచ్చి నిర్ధారణ చేసుకొని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు వారికి చెప్పారు. ఏమని? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఇప్పుడు మన వాళ్ళు కొంతమందికి అర్థం కాదు, నేను రహితమైతే కదా పరిపూర్ణం, నేననే వస్తువు ఎరుక కదా. ఆయన ఏం చెప్పాడు? నన్ను నువ్వు శరణు వేడు, నేను నిన్ను ఒక పాపం కాదు సర్వ పాపాల నుండి విముక్తి చేస్తాను అన్నాడు కదా, ఎట్లా సరిపోతుంది అనే ఉద్దేశంతో మన వాళ్ళు చాలా మంది కూడా ఇప్పుడు భగవద్గీత అనేది ఆత్మబోధే కానీ పరిపూర్ణ బోధ కాదు అని తిరకాసు ఏర్పడింది. బాగా అర్థం చేసుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మని విశ్వరూప సందర్శన చూసినప్పుడు నకాంచే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఒక పరివర్తన వచ్చినటువంటి అర్జునుల వారు పొరపాటున కృష్ణ నా రాజ్యం మా రాజ్యము రావలసిన రాజ్యాన్ని కౌరవేయులు అనుభవిస్తున్నారనే ఒక బాధ చేత ఇరు సైన్యముల మధ్య నీ రథాన్ని ఆపమని నేను చెప్పానయ్యా. ఇక్కడ ఉన్నటువంటి గురువులను తండ్రులను మేనమామలు చూసిన తర్వాత నా మనసు ఒప్పడం లేదు, వాళ్ళని హతమార్చి ఈ రక్త పీపాస కూడు నాకు అవసరమా, కాబట్టి నా ఈ రాజ్యం నాకు వద్దు అన్నాడు. ఇందులో సూక్ష్మ తెలియటం కోసం చెప్తున్నాను, భగవద్గీత మీకు తెలియదని కాదు. అక్కడ గురువుని గురువులు పూజనీయులు కదా, అవునా కాదా? ఆయన ఏం చెప్పాడు? గురువులు మొత్తాన్ని కూడా నువ్వు వధించవలసినటువంటి ధర్మం నీకున్నది అన్నాడు ఆయన. మరి ఈ కీలకం మనం అర్థం చేసుకున్నామా? ఏం చూపించాడు అక్కడ? ఎవ్వరూ లేరు ఇక్కడ, అంత భ్రాంతినే, అంత కనుకట్టు విద్య మాదిరిగానే జరుగుతుంది. నువ్వు కనీసం క్షత్రియుడు కాబట్టి క్షత్రియ ధర్మాన్ని పాటించు అంతేగాని ఇది నిజం కాదు అన్నాడు. ఏం చూపెట్టాడు? ఇదంతా లేనిదని నిరూపణ చేశాడా లేదా? గురువుని సంపని ఏ గురువన్నా చెప్తాడా? స్థూల శరీరం తీయమని? ఒక ఉదాహరణ. ఇంకా రెండో ఉదాహరణ, కృష్ణ వాసుదేవ, నీ స్వస్వరూపాన్ని నేను చూడాలనుకుంటున్నాను తండ్రి, నీ విశ్వరూపం నాకు చూపించని ఆయన ప్రాధేయపడగా, మొత్తం జరుగుతున్నది ఇది నాలో చూడని ఆయన చూపించినప్పుడు ఒక మాట అంటాడు ముందు, నీ చక్షువులతో నన్ను చూడలేవు అని. మరి ఇంకెవరు ఇంకెవరిని చూడాలి ఆయన అంటే మన వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారు?
వినిపిస్తుందా? వినిపిస్తుందా?
శ్రీకృష్ణుడు నేనే దేవుడు అని చెప్పేశాడు, నేననేది ఎరుక కదా, ఆయన దేవుడు ఎట్లవుతాడు?
హలో, వినిపిస్తుందా? వినిపిస్తుందా?
కాబట్టి అది ఆత్మబోధ అనేది మన వర్షణ.
సరే.
ఆయన ఏం చెప్పాడు? నన్ను సత్య చూస్తావు నువ్వు, దేన్ని? ఈ శరీరాన్ని అయితే చూడగలుగుతావు. ఈ శరీరం నేను కాదు, ఈ శరీరం నేనా? కనపడేది ఎరుక. అంటే ఏం చూడమన్నాడు? చూపించి చూపగరానిది, చూపించి చూపరానిది చూపించితి నీ ఉండ సూచితివి కదా. నీ ఉండ సూచిన దాన్ని ఏ వృద్ధిగా తలవబోకు. ఇదే గురుబోధ. నిన్నంటది ఇతరమే బాధ. నాయన్న, నా చిన్న, నా పెన్నిదానమా, నా రత్నముల కొండ, నా బంగారా, ఈ మాట ఏంట్రా తండ్రి అని చెప్పాడు. ఏం చెప్పాడు ఆయన? చూపించి చూపరానిది అది. ఆ విధంగా శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు అక్కడ? అది నువ్వు చూసేదానికి వీలు పడదు అని చెప్పాడు. చూసిన తర్వాత ఆయన ఏం చెప్పాడు? నేను చూడలేను స్వామి, అది నీ రూపమే, నాకు ఎరుకు రూపమే చూపెట్టన్నాడు. ఇప్పుడు అర్థమైంది కదమ్మా, పరిపూర్ణం అనేది చూడడానికి వీలు పడదని ఆనాడే తేలిపోయింది. ఇంకా అన్నమయ్య ఏం చెప్పాడు? నా నాటి బ్రతుకు నాటకము. క్లుప్తంగా తీసుకుందాం. కానక కన్నది కైవల్య పదం. ఆయన ఏం చెప్పాడు? అది చూసేదానికి వీలు పడదు, కానకనే కనాలి దాన్ని. ఏ విధంగా తీసుకున్నా ఒకటే తెలియదు. మహానుభావుడు ఉన్నాడు మనకి, ఏమి తీసుకొచ్చి పెట్టినా పరిపూర్ణమే కనపడుతున్నాయి, రెండోది లేదు. అసాంప్రదాయులని కానీ, అద్వైతులని కానీ, విశిష్ట అద్వైతులని కానీ ఇదంతా ఎవరంటారంటే లిమిటెడ్ లో ఉన్న వాళ్ళు అంటారమ్మా. భగవంతుడు లిమిటెడ్ అన్లిమిటెడా? భగవంతుడు అన్లిమిటెడ్, మానవుడు లిమిటెడ్. ఒక తత్వము, ఒక సిద్ధాంతం అనేది లిమిటెడ్. దీనికి సిద్ధాంతం లేదు, తత్వము లేదు, పరిపూర్ణమని పెట్టుకున్న పేరు మనం ఎరుక పెట్టుకున్న పేరే కానీ నిజానికి దానికి ఏ పేరు లేదు. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఇక క్షర అక్షర పురుషుణ్ణి మాట్లాడుకోవాలంటే సమయం పడుతుంది, ఎక్కువ మంది మహనీయులు ఉన్నారు. నా మాట్లాడుకుంటే సరికాదని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదములు తెలియజేస్తూ.